Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Let's learn English through translation. Translation ద్వారా English నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము singer Mangli birthday party జరుపుతుండగా పోలీసులు రైడ్ చేసి ఇంటాక్సికేటెడ్ సబ్స్టాన్సెస్ ఏవో పట్టుకున్నారన్న ఒక వార్త మీద ఆమె ఇచ్చినటువంటి వివరణ మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. Aravind Institute of Spoken ఇంగ్లీష్లో ఆఫ్లైన్, ఆన్లైన్ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు జరుగుతూ ఉంటాయి. ఆన్లైన్ క్లాసులు కావాలనుకునే వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ వన్ టు వన్ క్లాసులు అంటే ప్రత్యేకంగా ఒక్కరికే తీసుకునేటువంటి వన్ టు వన్ క్లాసెస్ కూడా ఉంటాయి. దానికి కొంచెం ఫీజు ఎక్కువ ఉంటుంది. అలాంటి క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. నా బర్త్డే పార్టీ ఫ్యామిలీ ఫంక్షన్ మాదిరిగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మా అమ్మా నాన్నల కోరిక మేరకు కుటుంబ సభ్యులు, బంధువులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ త్రీ పార్ట్స్ కింద తీసుకోవాలి మనం ఈ సెంటెన్స్ని. నా బర్త్డే పార్టీ ఫ్యామిలీ ఫంక్షన్ మాదిరిగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇంతవరకు ఒక పార్ట్గా తీసుకొని, with an intention to conduct my birthday party as family function, ఉద్దేశంతో అంటే ఇంటెన్షన్తో, విత్ యాన్ ఇంటెన్షన్, ఎలాంటి ఇంటెన్షన్ అది? To conduct my birthday party as family function, మా అమ్మా నాన్నల కోరిక మేరకు, ఇది ఒక part. As per the wish of my parents, కుటుంబ సభ్యులు బంధువులతో ఏర్పాటు చేయడం జరిగింది. The party was arranged with my relatives and friends. అక్కడ మా కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, స్నేహితులు కూడా ఉన్నారు. ఉన్నారు దేర్ ఆర్తో మొదలు పెడితే బాగుంటుంది sentence. There are my relatives and friends also along with my family members. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూస్తే, with an intention to conduct my birthday party as family function as per the wish of my parents, the party was arranged with my relatives and friends. There are my relatives and friends also along with my family members. Liquor, sound system ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేశారు అంటే చేయబడింది అనే సెన్స్ ఇది, ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాలి. Liquor and sound system were arranged. Sound సిస్టమ్కు, లిక్కర్కు సౌండ్ సిస్టమ్కు అనుమతి తీసుకోవాలనే విషయంపై నాకు అసలు అవగాహన లేదు. I didn't have any idea of taking permission for liquor and sound system. ఇది పాసెసివ్లో నెగిటివ్ అనమాట. I didn't have any idea of taking permission for liquor and sound system. రిసార్ట్లో party అనుకోకుండా సడన్గా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
The party was arranged suddenly in the resort. The party was arranged, ఇక్కడ కూడా ప్యాసివ్ వాయిస్లో రాసుకున్నాం, ఏర్పాటు చేయడమైనది అకస్మాత్తుగా. The party was arranged suddenly in the resort without any prior planning, అంటే ముందుగా ఏమాత్రం ప్లాన్ చేసుకోకుండా, ప్లాన్ ఏమి లేకుండా సడన్గా చేయడం జరిగింది. Without any prior planning. నాకు తెలిసి ఉంటే తప్పకుండా అనుమతి తీసుకునేదాన్ని. ఇది ఇఫ్లోని అన్ఫుల్ఫిల్డ్ కండిషన్ వాడుకోవాలి. If I had known, past perfect ఇది. I had known, if I had known నాకు తెలిసి ఉండి ఉంటే I would have taken permission definitely, తప్పకుండా నేను పర్మిషన్ తీసుకుని ఉండేదాన్ని. అనుమతి తీసుకోవాలనే విషయం నాకు ఎవరూ చెప్పలేదు. ఎవరూ చెప్పలేదు అన్నప్పుడు నోబడి, నో వన్తో మనం స్టార్ట్ చేసుకోవాలి. Nobody told me about taking permission. Nobody told me నాకు ఎవరూ చెప్పలేదు, అబౌట్ టేకింగ్ పర్మిషన్. తెలిసి అయితే నేను ఎలాంటి తప్పు చేయలేదు. తెలిసి ఎలాంటి తప్పు చేయలేదు. Knowingly I didn't commit any mistake. తప్పు చేయలేదు అనడానికి I didn't do అనొచ్చు, I didn't commit అంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. I didn't commit any mistake. రిసార్ట్లో లోకల్ లిక్కర్ తప్ప ఎలాంటి ఇతర మత్తు పదార్థాలు అక్కడ లేవు. అక్కడ లేవు. There are no other intoxicated substances. మత్తు పదార్థాలని ఇంటాక్సికేటెడ్ సబ్స్టాన్సెస్ అంటాం. There are no other intoxicated substances. ఒకటి ఉంది, ఏంటంటే ఎక్సెప్ట్ లోకల్ లిక్కర్. మన ఇండియాలో తయారైన local liquor in the in the resort. Total sentence తీస్తే there are no other intoxicated substances except local liquor in the resort. వాడలేదు అంటే ఏ ఇతర పదార్థాలు వాడలేదు అని అర్థం. They were not used. They అంటే ఇక్కడ ఇంటాక్సికేటెడ్ సబ్స్టాన్సెస్ అని. They were not used. పోలీసులు సెర్చ్ చేసినా ఎలాంటి మత్తు పదార్థాలు దొరకలేదు. సెర్చ్ చేసినా అంటే చేసినప్పటికీ, అది దోతో రాసుకోవాలి. Though the police searched in the resort, వారికి ఎలాంటి మత్తు పదార్థాలు దొరకలేదు. They didn't find any intoxicated substances. గంజాయి తాగినట్టు ఎవరికైతే పాజిటివ్ వచ్చిందో ఆ వ్యక్తి వేరే ఎక్కడో ఎప్పుడో తీసుకున్నట్లు తేలిందని పోలీసులు చెప్పారు. The police said that the person who was tested positive, ఎవరికైతే పాజిటివ్ వచ్చిందో, ఆల్కా అది మత్తు మందు తీసుకున్నట్టు పాజిటివ్ వచ్చిందో ఆ వ్యక్తి, the person who was tested positive had taken ganja మరెక్కడో somewhere, మరెప్పుడో సమ్వెన్ ఎల్స్. మొత్తం కలిపితే the police said that the person who was tested positive had taken ganja somewhere and somewhen else.
దీనిపై విచారణ కూడా జరుగుతూ ఉంది. ఇది కంటిన్యూస్ టెన్స్లో రాసుకుందాం. Investigation is going on. మేము కూడా పోలీసులు సహకరిస్తున్నాం. ఇది కూడా కంటిన్యూస్ టెన్సే. We are also cooperating with the police. నాకు తెలిసి ఎందుకు ఇలా చేస్తాను? ఇది ఇంట్రాగేటివ్లో ఉంది. Why do I do if I know? తెలిస్తే నేను ఎందుకు చేస్తాను? తెలిసి ఎందుకు చేస్తాను? సేమ్ అది. మా అమ్మా నాన్నలను దగ్గర పెట్టుకుని ఇలాంటివి ప్రోత్సహిస్తానా? మరలా క్వశ్చన్ వేస్తుంది. Do I do I encourage such things? ఎప్పుడు? Keeping my parents beside me. Do I encourage such things keeping my parents beside me? ఒక రోల్ మోడల్గా ఉండాలనుకుంటాను కానీ ఇలాంటివి ఎందుకు చేస్తాను? I want to be a role model. Why do I do such things? ఇలాంటివి నేను ఎందుకు చేస్తాను? Why do I do such things? Media మిత్రులకు నా విన్నపం. My request to the media friends is, దయచేసి ఆధారాలు లేని అభియోగాలు నాపై మోపవద్దు. Please don't accuse me of నిరాధార అభియోగాలు, baseless allegations. This was the request of singer Mangli, who was caught in the resort while she was conducting her birthday party when the police raided and caught some intoxicated substances.